అట్లాగే ఎన్విరాన్మెంట్ లో మనకి శత్రువులు ఎదురవుతూ ఉంటారు. అనుకున్న పనికి మనం నిజంగానే మనకు టాలెంట్ ఉన్న ఒక్కొక్కసారి ఎందుకు ఆ టాస్క్ కంప్లీట్ చేయలేకపోతుంటాం. లాట్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అనేది, టెన్షన్, ప్రెషర్, స్ట్రెస్ అనేది మనకు స్టార్ట్ అయ్యేది ఇక్కడ. అందరికి ఉద్యోగం అనేది లైఫ్ లో చాలా ముఖ్యం. ఎర్నింగ్ అనేది ఇంపార్టెంట్. మనకు ఒక మనీ పరంగా ఒక సస్టైనబిలిటీ ఉండాలి అంటే ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగం అనేది కంపల్సరీ అన్నమాట. ఉద్యోగం, వ్యాపారం ఏదైనా కావచ్చు. వీటిలో మీకు ఏ విధమైన అడ్డంకులు ఏర్పడుతున్నా, ఆటంకాలు ఏర్పడుతున్నా, మీ జాతక పరంగా ఏమి గ్రహ దోషాలు మిమ్మల్ని ఇబ్బందులు పెడుతున్నాయి, ఏంటి మా పరిస్థితి అని ఆలోచించే వాళ్ళకైతే ఒక చక్కటి పరిష్కారం అంటే మన ఉద్యోగ ప్రాప్తిరస్తు కార్యక్రమానికి live లో కాల్ చేసినట్లయితే sitivision నంబర్ కి మీకు ఇక్కడ గురువు గారు వెంటనే మీ సమస్య ఏమిటో చూసి దానికి తగిన పరిష్కారాన్ని సూచించడం జరుగుతుంది. సో ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనిపిస్తున్న live నెంబర్ కి కాల్ చేయండి. ఇప్పుడే మీకు సమస్యకు తగ్గ పరిష్కారాన్ని అయితే తెలుసుకోవచ్చు. గురుగారు, అసలు మనకి ఉద్యోగానికి సంబంధించి మన జాతకంలో ఏ గ్రహాలు ఫేవర్ గా ఉండాలి, ఒకవేళ ఏ గ్రహాలు ఫేవర్ గా లేకపోతే మనకి ఇలాంటి వ్యతిరేకత అనేది కనబడుతూ ఉంటుంది, చెప్పండి గురుగారు.
ఉద్యోగాలు అంటే మనం ఉద్యోగ వ్యాపారాలు ఏదున్నా జనాకర్షణ తప్పదు. అంటే ఉద్యోగానికి వచ్చేస్తే మన ప్యూను మనకు అనుకూలంగా ఉండాలి, మన పైన ఉన్నటువంటి బాస్ కూడా మనకు అనుకూలంగా ఉండాలి. ఇలా అధికారులు మన కింద వారు ఇద్దరు కూడాను మనకు అనుకూలంగా ఉండాలి. ఇక వ్యాపారానికి వస్తే వ్యాపారంలో పలు రకాలైనటువంటి వారు మనకు తగులుతూ ఉంటారు, వాళ్ళందరూ కూడా మనకు అనుకూలంగా ఉండాలి. ఇలా అనుకూలతనిచ్చేటువంటి వాడు శుక్రుడు. ఈ శుక్రగ్రహం కనుక మనకు అనుకూలంగా ఉన్నట్లయితే వృత్తి ఉద్యోగాలు వ్యాపారాలు ఏదున్నా సరే మనకి తప్పకుండా అనుకూలంగా ఉండి మనల్ని ఒక ఉన్నత స్థాయిలో నిలబెట్టే ఆస్కారం ఉంటుంది. కాబట్టి అందరూ కూడాను ఆ విధంగా శుక్రుడి బాధ నుంచి తప్పించుకున్నట్లయితే మనకి అన్ని రకాలుగా బాగుంటుంది. కాకపోతే శుక్రుడికి ఉచ్చలో ఉన్నా సరే రాహుకేతువులు కానీ శని కానీ లేదు గురుడు కలిసి ఉన్నా కానీ మళ్ళా అనేక రకాలైనటువంటి ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. అవి వాళ్ళని కూడా మనం సరి చేసుకోగలుగుతూ ఉంటే మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఓకే, సో ఇలా మనం ఏ విధమైన అంటే జాతక పరంగా చూపించుకుని మనం ఉద్యోగపరంగా ఇప్పుడు మీరు శుక్రుడు అంటున్నారు, దానికి సంబంధించి ఏ విధమైన దైవాన్ని కొలవాలి, ఏ విధమైన పరిష్కారాలు ఉంటాయి జనరల్గా అయితే? అంటే జాతపరంగా అంటే మనం వ్యక్తిగతంగా చెప్తాము, అట్లా కాకుండా జనరలైజ్డ్ రెమెడీస్ ఏముంటాయి చెప్పండి.
రెమెడీస్ అంటే అమ్మవారిని అధికంగా పూజించాలి. దుర్గాదేవి యొక్క పూజను బాగా చేసుకుంటూ ఉన్నట్లయితే ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఓకే గురుగారు, ఫస్ట్ కాలర్ ఉన్నారు.